Welcome to A P News five. Visakha జిల్లా భీమిలి సముద్ర తీరంలో వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు పి విజయసాయిరెడ్డి తన కుమార్తె నేహారెడ్డి ఆర్యాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి సంస్థ పేరిట సముద్రం ఒడ్డున నిర్మించిన అక్రమ కట్టడాలను జీవీఎంసీ అధికారులు ఉదయం కూల్చివేశారు. కోస్తా నియంత్రణ మండలి నిబంధనలు ఉల్లంఘించి విజయసాయిరెడ్డి వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అప్పటి అధికారుల సహకారంతో అక్రమ గోడల నిర్మాణాలు చేపట్టారు. దీనిపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు చేశారు. విచారణ సమయంలో తమకు రక్షణ కల్పించాలంటూ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి కూడా పిటిషన్ వేశారు. వీటిపై విచారణ జరిపిన హైకోర్టు మహావిశాఖ నగరపాలక సంస్థ అభిప్రాయాన్ని కోరింది. కట్టడం నిబంధనలకు విరుద్ధమని జీవీఎంసీ హైకోర్టు స్పష్టం చేయడంతో పదిహేను రోజుల్లో చర్యలు తీసుకుని తమకు తెలియజేయాలని ఆదేశించింది. దీంతో జీవీఎంసీ అధికారులు జేసీబీల సాయంతో అక్రమ కాంక్రీట్ గోడలను కూల్చివేశారు. ఈ నివేదికను సోమవారం జీవీఎంసీ హైకోర్టుకు సమర్పించాల్సి ఉంది.
వెనక్కుంటే బాగుండు చూపించడానికి. కట్టకూడదు. తీర ప్రాంతంలో పది అడుగులు లోతు తీసి కట్టాడు. ఇక్కడ మనం చూపించాల్సింది అది. ముఖ్యంగా తీర ప్రాంత పరిరక్షణ నియమాలను తొంగలో తొక్కి పది అడుగులు ఉంది, కేవలం మనకు పైకి ఒక ఐదు అడుగులు కనబడుతుంది అని చెప్పి హైకోర్టు.
హైకోర్టుని ఆశ్రయించారు.